హాయ్ అండి, నేను మీ కపిల. అంతా బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా కాకరకాయ వేపుడు అండి. చాలా చాలా బాగుంటుంది అసలు, ఒకసారి తింటే వదిలిపెట్టరు అనమాట. కాకపోతే ఇది కొంచెం టైం ప్రాసెస్ అండి, అయినా కూడా టేస్ట్ బాగుంటే టైం ఏముంది కదండి. ఎంత బాగుందో అసలు, రైస్లో కానీ సైడ్ డిష్గా కానీ బాగుంటుందండి. ఇందుకోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను, ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి కాకరకాయల్ని హాఫ్ హాఫ్ కట్ చేస్తున్నానండి, సగానికి కట్ చేస్తున్నాను. ఆ కట్ చేసినవన్నీ ఒక ప్యాన్లో వేసేసి అందులో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం 2 స్పూన్లు పెరుగు యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. వాటికి ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేస్తున్నాను. అలా మిక్స్ చేస్తే అసలు మీకు చేదు అనిపించదండి, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అసలు. ఈ ముక్కల్లో మళ్ళీ నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఆ వాటర్లో కొంచెం బాగా మునిగేలాగా అట్లా డిప్ చేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు కూడా యాడ్ చేశాక స్టవ్ వెలిగించేసి ఇప్పుడు దీని మీద మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టాక ఒక 3-4 నిమిషాల్లో ఇవి ఉడకనివ్వాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఉడకబెట్టాలి. ఉడకబెట్టడం అంటే మరీ పిసపిస ఉడకబెట్టకూడదండి, జస్ట్ ముక్క మెత్తపడితే సరిపోతుంది దీనికి. ఇప్పుడు చూడండి, ఆ మిగిలిన నీళ్ళన్నీ వంచేయాలి. వంచేసాక వీటిని మళ్ళీ కొంచెం సేపు స్టవ్ మీద ఉంచాలండి. ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచితే ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోద్ది, ఇంకిపోతుంది అనమాట. ముక్కలు వేగేలోపు స్పైసీ మసాలా కారం చూద్దాం. గుప్పెడు పల్లీలు, వేయించిన పల్లీలండి ఒక గుప్పెడు తీసుకున్నాను. వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు, అలాగే 3 స్పూన్లు నువ్వులు, ఒక 2 స్పూన్లు ధనియాలు, 7-8 రెబ్బలు వెల్లుల్లి, అంటే ఒక హాఫ్ వెల్లుల్లి, ఒక స్పూను ఉప్పు, 3 స్పూన్లు కారం. ఈ మసాలా కారం చాలా బాగుంటుందండి. ఇవి దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మసాలా కారం రెడీ అయిపోయింది కదండి. మనం ఆ ఎవాపరేట్ నీళ్ళన్నీ పోయిన కాకరకాయలని సన్నగా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకుందాము. స్టవ్లో ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఈ ముక్కలన్నీ వేయించుకుందామండి. ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుందంటే ఎలా ఈజీగా చేసుకోవచ్చో తెలుస్తుందండి. నేను 15 డేస్కి ఒకసారి చేస్తాను, రెగ్యులర్గా చేయమని అడుగుతారు. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ పెట్టండి.
అలా మిగిలినవి కూడా వేయించేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఎర్రగా ఎలా వేగాయో. ఈ కూర ఇది ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్లో కానీ రసంలో కానీ డైరెక్ట్గా కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ ఉత్తది కూడా కలుపుకోవచ్చండి. హాయిగా ఉంటుంది. నెయ్యిలో కానీ మన ఇడ్లీలో కానీ దోశ మీద వేసుకున్నా కానీ ఈ పౌడర్ కూడా విడిగా చేసి పెట్టుకోవచ్చు. వీటన్నిటిని నేను ఆ ముక్కల్లో ఫిల్ చేస్తున్నానండి. బాగా ఇన్సర్ట్ చేసి అంటే కూరుతున్నాను. ఆ ముక్కలన్నిటిలోకి పెట్టేసి అటు ఇటు పెట్టేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఇలా పక్కకు పెట్టేసుకున్నాకండి, ఆనియన్స్ 3 ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాం కదా, వాటిని సన్నగా పొడుగ్గా కట్ చేశాను. ఆ సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ని ఇదే కడాయిలో ఆ నూనెలోనేనండి తాలింపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, కరివేపాకు అవన్నీ వేసి వేయించుకుంటున్నాను. అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేయాలండి. కరివేపాకు కూడా కొంచెం బాగానే వేయాలి, బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ పట్టేస్తుంది. ఈ ఆనియన్స్ కూడా వేసి వీటిని కూడా ఒక 3 to 4 minutes వేగాలండి ఇవి. ఎందుకంటే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఇవి కూడా. ఈ ఫ్రై అండి ఒక 2 వీక్స్ వరకైనా పాడవదండి, అంత బాగుంటుందన్నమాట. ఒక 2-3 డేస్ బయట ఉంచినా ఏం కాదు. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు ఒక 2 వీక్స్ వరకు కూడా ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే తినొచ్చు. దీనికి సరిపడా ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. మనం ఇందాక వేసుకున్న కారం ఏంటంటే అది కాకరకాయ మసాలా కారం, అది కాకరకాయల కోసం పట్టుద్ది అది. ఇది సపరేట్గా ఈ ఆనియన్స్ కోసం అని సపరేట్గా మళ్ళీ వేస్తున్నాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు. తర్వాత వేగిపోయాయి చూడండి ఎర్రగా. ఇప్పుడు మనం ఫిల్ చేసిన కాకరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేద్దామండి. వేసి బాగా పైకి కిందకి కలిపేసుకోవాలి ముక్కల్ని. అప్పుడు కొంచెం ఆ పొడి కూడా కొంచెం వేగినట్టు అవుతుంది కదా. తర్వాత మిగిలిన పొడి కూడా పోసేస్తున్నాను పైన. అసలు ఇది మీరు ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం ప్రాసెస్, ఇది ప్రాసెస్ అయినా ఎప్పుడన్నా ఒకసారి చేసుకున్నా కానీ మీకు చాలా రోజులు నిల్వ కూడా ఉంటుందండి ఇది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి మీరు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. కామెంట్స్లో మాత్రం ఎలా ఉందో పెట్టండి. బాయ్.